రేణిగుంట ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలను Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆకస్మిక తనిఖీ చేశారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని, ప్రభుత్వం నుండి అందిన యూనిఫామ్, షూస్, బ్యాగ్, పుస్తకాలు సంబంధిత విద్యార్థులకు సత్వరమే పంపిణీ చేసి వాటిని వినియోగించేలా చర్యలు తీసుకోవాలని, విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని, 100% విద్యార్థుల నమోదు శాతం ఉండేలా అధికారులు చర్యలు తీసుకోవాలని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుని విద్యార్థుల విద్య, ఆరోగ్యం పట్ల అధికారులు శ్రద్ధ వహించాలని ప్రిన్సిపాల్ను ఆదేశించారు. శుక్రవారం మధ్యాహ్నం రేణిగుంట విమానాశ్రయం సమీపంలోని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలను Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆకస్మిక తనిఖీ చేసి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని, ప్రభుత్వం నుండి అందిన యూనిఫామ్, షూస్, బ్యాగ్, పుస్తకాలు సంబంధిత విద్యార్థులకు సత్వరమే పంపిణీ చేసి వాటిని వినియోగించేలా చర్యలు తీసుకోవాలని ప్రిన్సిపాల్ను ఆదేశించారు. విద్యార్థులు 5వ తరగతి నుండి 10వ తరగతి వరకు రెసిడెన్షియల్ పాఠశాలలో ఉన్నారని ప్రిన్సిపల్ హరిబాబు తెలుపుతూ 480 మంది మొత్తం విద్యార్థులకు గురుకుల పాఠశాల సామర్థ్యం ఉండగా 430 మంది పాఠశాలలో నమోదయ్యారని తెలుపగా కలెక్టర్ అటెండెన్స్ పరిశీలించి మాట్లాడారు. అబ్సెంటీస్ విద్యార్థులను తిరిగి పాఠశాలలకు పంపేలా, మిగిలిన పాఠశాలల సామర్థ్యం నిండేలా నిబంధనల మేరకు సత్వర చర్యలు తీసుకోవాలని సూచించారు. వార్డెన్ లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సెలవులో ఉన్నారని వివరించారు. విద్యార్థులతో కలెక్టర్ ఆప్యాయంగా మాట్లాడుతూ ఉదయం ఏమి టిఫిన్ చేశారని ఆరా తీయగా పొంగల్ చట్నీ పెట్టారని తెలిపారు. ఎలా చెబుతున్నారు, ఎలా ఉంది ఆహారమని, పుస్తకాలు, యూనిఫామ్ ఇచ్చారా అని విద్యార్థులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. 7వ తరగతిని పరిశీలించి విద్యార్థులతో మాట్లాడుతూ యూనిఫామ్, షూస్ వేసుకోవాలని, కొత్తగా జాయిన్ అయిన వారికి వాటిని, పుస్తకాలను సత్వరమే ఇవ్వాలని ప్రిన్సిపాల్ను ఆదేశించారు. తరగతి గదిలో హిందీ ఉపాధ్యాయురాలు టీచింగ్ స్కిల్స్ను పరిశీలించారు. పిల్లలకు అర్థమయ్యేలా ఉపాధ్యాయులు పాఠాలు సరిగా చెబుతున్నారా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. గిరిజన పాఠశాల నుండి జిల్లా గిరిజన సంక్షేమాధికారి సూర్యనారాయణకు ఫోన్లో మాట్లాడి ఆబ్సెంటీస్లో ఉన్న విద్యార్థులను తిరిగి పాఠశాలలకు వచ్చేలా చర్యలు తీసుకోవాలని, యూనిఫామ్, షూస్, పుస్తకాలు పంపిణీ చేయాలని తెలిపారు. ప్రతి శుక్రవారం డ్రై డే పాటించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.